పిఠాపురంలో ఆవిర్భావ సభ జరగబోతుంది, మీ ఏం చెప్తారు దాని గురించి? ఎందుకంటే 10 లక్షల మంది జనం వస్తున్నారు అని చెప్పేసి అన్నారు. గెలిచిన తర్వాత మొదటి సభ.
10 లక్షలే రావచ్చు, 20 లక్షలు రావచ్చు, కోట్ల మందే రావచ్చు. అక్కడ ఆవిర్భావ సభ పెడుతున్నది ఎవరు? ఓడిపోతాడు, గెలవలేడు, గెలవడు, ఇక రాజకీయాల్లో రాడు, రాజకీయ సన్యాసం తీసుకుంటావా అని మాట్లాడినటువంటి ప్రతి ఎదవకి, ప్రతి సన్యాసికి సమాధానం చెప్పడానికే పిఠాపురంలో 12వ ఆవిర్భావ సభ పెడుతున్నారంటే 10 లక్షల మంది వస్తారా? నువ్వు చెప్తారా? నువ్వు చెప్తావా? నువ్వు చెప్తావా? నువ్వు చెప్తావా? 12 లక్షలు రావచ్చు, 20 లక్షలు రావచ్చు, 50 లక్షలు రావచ్చు, కోటి మంది అయినా రావచ్చు. రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతమంది వెళ్తారో ఆ జన సముద్రాన్ని చెప్పలేము, తట్టుకోలేము. ఆ జనసముద్రాన్ని లెక్క కూడా పెట్టలేము. ఆ రేంజ్లో వస్తారనమాట. చాలామంది బోరుగడ్డ అనిలా ఎవరు ఆయన పచ్చి పచ్చిగా తిడుతున్నాడు. మరి అది అధికారంలో ఉన్నప్పుడు మరి అతను అంతగా ఎందుకు నోరు పారేసుకున్నాడో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కళ్ళని తిట్టాడు. పవన్ కళ్యాణ్ గారిని తిట్టాడు, తర్వాత ఎవరు మన చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, లోకేష్ గారిని తిట్టారు. అంటే వీళ్ళల్లో ఎవరుంటే వాళ్ళని తిడతారా? ఇంకా ప్రధానమంత్రిని కూడా తిట్టే ఉండి ఉంటారు.
అంటే ఇప్పుడు అదే ముఖ్యంగా ఇప్పుడు పిఠాపురం గురించి మాట్లాడితే రేపు ఆవిర్భావ సభ ఉంది.
ఆవిర్భావ సభలే
పిఠాపురంలో ఒక కాంట్రవర్సీ ఏంటంటే ఇప్పుడు వర్మ గారు అంత సపోర్ట్ చేశారు, ఆయన పక్కన పెట్టి ఆయన బ్రదర్ నాగబాబు గారికి ఎమ్మెల్సీ సంథింగ్ ఏదో ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. వర్మ గారికి అన్యాయం చేశారు. ఇది పిఠాపురం ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే వైఎస్ జగనే వైసీపీ గెలుస్తుందని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అదంతా గెలవడం అన్నమాట మాటలే కానీ మళ్ళీ ఎలక్షన్ బెటర్లే కానీ ఏంది 8 నెలలకి 10 నెలలకే ఎలక్షన్స్ పెడతారా? ఎలక్షన్ పెడతానికి ఎలక్షన్స్ ఏమైనా వీళ్ళ చేతిలో కోడ్ ఉందా పెట్టుకోవడానికి? వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు వర్మ గారికి అన్యాయం చేశారు అంటే వర్మ గారు పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం కొలది ఆయన సీటుని ఆయన పవన్ కళ్యాణ్ గారికి సాక్రిఫైస్ చేశారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఇవ్వకపోతే ఏంటి? ఎమ్మెల్సీలో చైర్మన్ ఇస్తారేమో, చైర్మన్ ఇవ్వకపోతే ఏంటి? ఇంకా అంతకు మించిన పెద్ద పదవులు ఉన్నాయేమో. ఆ పెద్ద పదవుల కోసం కొన్నాళ్ళు జస్ట్ ఒక 1 year 1.5 year wait చేసి ఉంటే వర్మ గారు నిజంగా వీళ్ళందరూ ఊహించని విధంగా మంచి పదవే ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు
వర్మ గారు కూడా చెప్పడం జరిగింది, అది మా పార్టీ అంతర్గత విషయాలు, ఎవరైనా మాట్లాడినా మాకు ఎటువంటి అది మా కుటుంబం విషయం అని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్పేశారు. కానీ అయినా వైసీపీ వాళ్ళు కూటమి మధ్య చీలికలు వచ్చే కామెంట్స్ చేస్తున్నారు.
చీలికలతో రావు, ఇలా వద్దులే బాగుండదులే. కానీ ఆయన మా కుటుంబ విషయం అన్నాక వీళ్ళకి సిగ్గు, శరం, చీము, నెత్తురు, నీతి నిజాయితీలు ఏమైనా ఉన్నాయా? ఉన్నవాళ్ళు అయితే మళ్ళీ ఇటువంటి ఎత్తిపోతల కార్యక్రమం పెట్టుకుంటారా? ఇటువంటి దుమ్ము ఎత్తిపోతల కార్యక్రమం, ఇటువంటి మాటలు ఎత్తిపోతల కార్యక్రమం పెట్టుకోరు ఎవరు నాకు తెలిసినంత వరకు. కానీ వీళ్ళు పెట్టుకుంటున్నారంటే వీళ్ళు ఎంత ఇడిసేసి బ్రతుకుతున్నారు అనేది కూడా మనం కొంచెం అర్థం చేసుకోవాలి, ప్రజలకు కూడా అర్థమవుతుంది. అలాగని చెప్పేసి అంత చేతగానే నాయకుడైతే కాదు మన చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా రాజకీయం అంటూ నేర్చుకోవాలి అంటే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలి. జన సైనికుడు, ప్రజల నాయకుడు, ప్రజల దేవుడు, ఆంధ్రప్రదేశ్ జనాలకి దైవం లాంటి పవన్ కళ్యాణ్ గారిని చూసి రాజకీయం అనేది నేర్చుకుంటే ఒక్కొక్కరికి ఎలా చేయాలో రాజకీయం, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలో, ప్రజల బాధలు ఎలా వినాలో, ప్రజల కష్టాలు ఎలా చూడాలో, ప్రజలు నా వాళ్ళు, నా కుటుంబ సభ్యులు, నా అక్క, నా చెల్లి, నా అమ్మ, నా అన్న అని ఎలా చేయాలో అతను కాళ్ళకి చెప్పులు సైతం విడిచి, కుటుంబాన్ని సైతం మరిచి అతను వాననక ఎండనక తిరిగిన తిరుగులను బట్టి అర్థమవుతుంది. ఓదార్పు యాత్రలో లేకపోతే ఇంకొక యాత్రలో ఇంకొక యాత్రలో కాదు, ఇప్పుడు చేయమని చెప్పు ప్రజాయాత్రలు. చీపురు కట్టలు, చెప్పులు, రోకల బండలు ఏవి దొరికితే అవి తీసుకుని కొడతారు జనాలు.
Thank you.